నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇగో కడుపులో ఎవరికైనా మంటుతున్నా, ఈనో కానీ బర్నల్ లాంటివి అవసరం పడినా కూడా దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఇదంతా మోదీయే చేశారు. మీరు ఏ దేశస్తులు అంటే భారతదేశం అని చెప్పగానే ప్రపంచంలోని అనేక దేశాలలో, నాకు తెలిసి ప్రపంచంలోని అన్ని దేశాలలో ప్రజలు గుర్తుపట్టడమే కాదు, అభినందించడం చూస్తూ ఉంటే మోదీ ద్వేషులకు, భారతీయ ద్వేషులకు, అంటే భారతదేశాన్ని ద్వేషించే వాళ్ళకు కొంత కడుపులో మంట, కొంత ఒళ్ళు మంట కూడా అవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఈనో ప్యాకెట్లు బర్నర్లు దగ్గర పెట్టుకుని వీడియో చూడండి. ఫస్ట్ దానికంటే ముందు నేను ఒక వీడియో చూపిస్తాను మీకు.
Which country are you from?
India.
You're from India. You have the best president. My family, my dad had a good relationship with your president Modi. Modi is the best president in the whole universe.
Why do you say that?
Not India, entire country.
Why do you say that?
Because Modi is a good person.
Mm.
Modi will not steal from the government, from the country, from his own people, like we say cabinet, right?
Mm-hmm.
Modi will make sure everybody do the right thing.
Mm-hmm.
This guy don't like no woman, like most African countries, most like the Trump, they like to mess around with the woman and all that. Modi is a straight guy, straight man. This is the most respected president, my friend.
Okay. And
This guy is a good guy, straight guy.
which country were your Ghana?
I'm from Ghana.
Okay.
Ghana.
Okay.
So ask Modi.
Okay.
Modi used to make a tea, if you know the history, my friend.
Yes.
This guy sell a tea.
Yes.
My family used to supply. We have the best cocoa, coffee in the world. Ask Modi, he knows.
Okay. Okay.
He got business with him too.
Okay.
But this guy is a good person.
Okay.
It's not like Trump, other president, too much corruption.
Mm-hmm.
No, this guy is a good guy.
Okay.
And we're trying to bring the cocoa bean back to India.
Okay.
We're working on it.
Okay. Cool. Thank you so much.
The best guy.
అదన్నమాట విషయం. మీది ఏ దేశం అనగానే భారతదేశం అని చెప్పంగానే, అసలు ఆయన భారతదేశం అని చెప్పంగానే మీకు ఉత్తమ ప్రధానమంత్రి ఉన్నారు. అది మీ దేశానికే కాదు, మొత్తం విశ్వంలోనే అత్యుత్తమ ప్రధాని ఆయన.
ఇది చెబుతుంది ఒక భారతీయుడు కాదు. మీరు వినే ఉంటారు, దేశం చిన్నదే ఘానా, కానీ ఘానాకు చెందిన వ్యక్తికి కూడా భారతదేశ ప్రధాని సత్తా ఏంటో తెలుసు. మోడీ తన సొంత ప్రజలను మోసం చేయడని తెలుసు. అతడు అవినీతి పరుడు కాదని తెలుసు. ట్రంప్ లాగా ఇంకొకరిలాగా మహిళలదో ఇంకొకటో పిచ్చి తత్వాలు లేవని తెలుసు. పేరు కోసమో కీర్తి కోసమో పరితపించడు అని తెలుసు. దేశం కోసం, దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడం కోసం, అది చిన్న దేశమా పెద్ద దేశమా, శత్రు దేశమా మిత్రుదేశమా అనేది పక్కన పెట్టేస్తే ఆయా దేశాలతో సత్సంబంధాలను కొనసాగిస్తూ దౌత్యపరమైన విజయాలను సాధించడం ఎలానో తెలుసు. చిన్న చిన్న దేశం ఘానా నుంచి మొదలు పెడితే ఈరోజు రష్యా వరకు కూడా మోదీ లాంటి ఒక ప్రధాని కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. బంగ్లాదేశ్ కానివ్వండి, మిగిలిన దేశాలు కానివ్వండి, ఏ దేశాలైతే భారతదేశానికి శత్రు దేశాలని భావిస్తున్నామో ఆ దేశ ప్రజలు, ఈవెన్ పాకిస్తాన్లో ప్రజలు కూడా మాకు మోదీ లాంటి ఒక ప్రధాని ఉంటే బాగుండు అని కోరుకుంటున్నాడు. అలాంటి ఆయన గొప్పతనాన్ని ఇక్కడ దేశంలోని కొందరు కుహానాలు తెలుసుకోలేకపోవడం మన దౌర్భాగ్యం. నిజంగా మోదీ లాంటి నాయకుడు మాకు కావాలి, మోదీ లాంటి ఒక ప్రధానిని మేము చూడలేదు, ఈవెన్ దేశంలోనే కాదు విశ్వంలో ఎక్కడా చూడలేదు అని చెప్తున్నారు అంటే ఆయన సాధిస్తున్న విజయాలు ఏంటి, ఆయన ఆలోచిస్తున్న విధానం ఏంటి, 18 దేశాల అత్యున్నత పౌర పురస్కారం పొందారు అంటే ఆయన దౌత్య నీతి ఏంటి అనేది గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇక మోదీ అభిమానులకు ఇది సంబరాన్ని కలిగించే వార్త అయినా చెప్పా కదా, మోదీ శత్రువులకు, మోదీని ద్వేషించే వాళ్ళకు కొంచెం ఇది మంట కలిగించే అంశమే. మరి వీడియో అయితే అయిపోయింది. ఎవరికైనా అట్లా మంటుంటే బర్నలో ఈనోతోనో సరిపెట్టుకోండి. అలాగే మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.